అవుతుంది. నిఫ్టీ 25,951, 101 పాయింట్ మైనస్లో రన్ అవుతుంది కంపెనీ. ప్రజెంట్ వచ్చేసి నిఫ్టీ స్టాక్స్ ఒకసారి చూడండి. నిఫ్టీలో ఉన్న నిఫ్టీ 50 వచ్చేసేమో 103, నిఫ్టీ నెక్స్ట్ 256, అలాగే నిఫ్టీ ఫైనాన్స్ 60, నిఫ్టీ బ్యాంక్ 93 minus index అనమాట. నిఫ్టీ 100 101, నిఫ్టీ మిడ్ క్యాప్ 100 వచ్చేసి 187, నిఫ్టీ ఇది ప్రజెంట్ నిఫ్టీ స్మాల్ క్యాప్ 100 45, ఇది 15 నిఫ్టీ ఆటో మైనస్ 84, నిఫ్టీ దాదాపు అన్ని సెక్టార్లు అన్ని ఇండెక్స్ మొత్తం టోటల్ మైనస్ అయింది. మార్కెట్ ప్రజెంట్ ఉన్న మార్కెట్ 25,958 దగ్గర ఉంది. అడ్వాన్స్ చూడండి చూసుకుంటే ఇక్కడ పెరిగిన తగ్గినవి కూడా చూడండి అక్కడ చూపిస్తుంది. అలాగే మన మార్కెట్లో ప్రజెంట్ ఉన్న టోటల్ స్టాక్స్ ఎన్ఎస్లో ఈ రోజు 30 తారీఖు ట్రేడ్ అయినాయి. ఎన్ఎస్లో 28,883 అంటే 2,883 స్టాక్స్ ట్రేడ్ అయితే అందులో అడ్వాన్స్ 1096, డిక్లైన్ 1695, అన్చేంజ్ 92, 52 వీక్ హైలో ఉన్న స్టాక్ 59, 52 వీక్ లోలో ఉన్న స్టాక్ 52, అప్పర్ సర్కిల్ 47, లోవర్ సర్కిల్ 30 30. అంటే ఇది ప్రజెంట్ మార్కెట్లో ఉన్న టైం వచ్చేసి 10 గంటల 20 నిమిషాలలో జరిగినది. ఇక మొత్తం టోటల్గా ఎన్ఎస్సిలో 90,242 కోట్లు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ట్రేడ్ జరిగిన వాల్యూమ్స్. టోటల్గా వచ్చేసి రోజుకి 2.5 నుంచి 3 కోట్లు 3 లక్షల కోట్లు జరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ 1 అవర్లోనే దాదాపు 90,242 కోట్లు షేర్ జరిగినాయి. అది గమనించవలసిన విషయం. ఇకపోతే మార్కెట్లో ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏంటిది అసలు అంటే ఈరోజు పెరిగిన కంపెనీలు ఏంది, తగ్గిన కంపెనీలు ఏంది ఒకసారి వివరిస్తాను చూడండి. మనీ రీడింగ్కి వెళ్దాం ఒకసారి. ఇందులో ఏ కంపెనీ పెరిగింది, పెరిగిన కంపెనీలు ఏమున్నాయి వినాలి ఫ్రెండ్స్. మనం చెప్పే విషయాలు STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ రూపాయి. ఇవాళ టాప్ గెయినర్స్లో వైభవ్ గ్లోబల్ 13% పెరిగింది. 5 స్టార్ బిజినెస్ ఇది వచ్చేసి 6%, చెన్నై పెట్రోల్ 6%, PDSL 5%, Indian cement వచ్చి 4.72. లోజర్స్లో ఇవి ఉన్నవి. వోడాఫోన్ ఐడియా 10% పడిపోయింది. షాలీ ఇంజనీరింగ్ 11%, NMDC steel 5% మన రెడ్డి ల్యాబ్ వచ్చి 4%, ఇండస్ టవర్ వచ్చేసి 4%. ఇవి మైనస్ ఉన్న కంపెనీలు ప్రజెంట్ ఉన్నాయి. అలాగే నిఫ్టీ సెన్సెక్స్ 332 పాయింట్లు, నిఫ్టీ వచ్చేసి 103 పాయింట్లు. నిఫ్టీలో ఉన్న దాంట్లో ఎల్ఎన్టీ వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు. ఎల్ఎన్టీ గెయినర్స్లో 1.8, కోల్ ఇండియా 0.84. ఇది 10 రూపాయలు పైసలు డివిడెండ్ ప్రకటించి ఇవాళ రికార్డ్ డేట్. శ్రీరామ్ ఫైనాన్స్ డివిడెండ్ ఇవ్వడంలో కోల్ ఇండియా మంచి డివిడెండ్ ప్రకటిస్తుంది, అది గమనించాలి. యావరేజ్గా 7% ఇయర్కి పడుతుంది. షేర్ కొన్న వాళ్ళకి మామూలుగా 1,00,000 ఇన్వెస్ట్మెంట్ పెడితే 7,000 రూపాయలు ఇన్వెస్ట్ అంటే డివిడెండ్ రూపంలో అందుతుంది. అది గమనించవలసిన విషయం. అది గవర్నమెంట్ సెక్టార్ కాబట్టి ఆ పిఎస్సి సెక్టార్లో ఉన్న అంటే కోల్ ఇండియాలో ఉన్న ఎవరికైనా సరే అది డివిడెండ్ వర్తిస్తుంది. ఇకపోతే శ్రీరామ్ ఫైనాన్స్ 0.75, మారుతి 0.35, SBI ఇవి గెయినర్స్ ఉన్న స్టాక్స్ నిఫ్టీ. అలాగే లూజర్స్లో రెడ్డి ల్యాబ్ 4.77, 5% పడిపోయింది. HDFC life 2%, Sun Pharma 1.2, Bharti Airtel తర్వాత 1.29, పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఇవి. అయితే ఇకపోతే ఈ రోజుకి మార్కెట్లో ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్. ఇక సెక్టార్ వైజ్గా చూసుకుంటే ఆయిల్ అండ్ గ్యాస్ ఒకటి 0.56 ప్లస్ ఉంది. ఇకపోతే టవర్స్ వచ్చేసి 0. ఎనర్జీ 0.28, ఇన్ఫ్రా 0.2. మిగతా మొత్తం టోటల్ అన్ని రంగాలు మైనస్లో ఉన్నాయి. ఇది గమనించవలసిన విషయం. ఇక మార్కెట్ పెండింగ్ చూసుకుంటే ఈ రోజు ఉన్న ఇవి మార్కెట్ గ్లోబలైజేషన్ చూసుకుంటే హ్యాంగ్సాంగ్ ఇవి ప్రజెంట్ ఉన్న మార్కెట్లో crude oil, dollar, Dow Jones, Nasdaq, Nikkei, Star Times, Hang Seng ఇవి ప్రజెంట్ ఉన్న మార్కెట్లో పెరిగిన తగ్గిన global index performance your money కంట్రోల్లో ప్రజెంట్ ఉన్నది సిచ్యువేషన్. ఇకపోతే స్టాక్ మార్కెట్లో రెగ్యులర్గా చూస్తున్నారు ఉన్నారు వాస్తవమే, కానీ స్టాక్ మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఎవరన్నా ఈ రోజుకి అంటే ఈ గత 6 నెలల నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలో ఒక 21 కంపెనీ నేను వివరిస్తాను. ఎందుకు చెప్తున్నా అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే లాంగ్ టర్మ్లో ఉంటే మామూలుగా ఎంత రిటర్న్ వస్తుందని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏ కంపెనీ పెరిగింది దాని గురించి వివరిస్తాం. ఇది రాసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు స్టాక్ మార్కెట్ చేసే వాళ్ళకి మంచి యూజ్ అయ్యేది, ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఇకపోతే ఈరోజు ఇప్పుడు మనం పెరిగిన కంపెనీలు ఏమేమి ఉన్నాయో ఒకసారి వివరిస్తాం, అది చూడండి. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు ఏ కంపెనీ పెరిగింది అనేది ఒకసారి వివరిస్తాం చూడండి. కమిన్స్ ఇండియా ఇది వచ్చేసి పర్సంటేజ్ పరంగా 50% 6 మంత్లో పెరిగినాం. ప్రజెంట్ ఉన్న మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి 43.50 ఉంది. ఈల్డ్ వచ్చేసి అంటే మార్కెట్ క్యాపిటల్ వచ్చి 1,20,000 కోట్ల ఉంది. పిఈ 56 ఉంది. డివిడెండ్ 1.18. ప్రజెంట్ 6 మంత్లో 50% పెరిగింది. ఇక ఇంకా కావాల్సిన విషయం ఏముంది, అది మనం గమనించవలసిన విషయం. ఇది ఒకటి. ఇకపోతే తర్వాత shipping corporation of India SCI అని ఉంటుంది. ఇది 46% మైనస్ అంటే ప్లస్ అయింది. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో 6 మంత్లో ఏప్రిల్లో 182, ఇప్పుడు 266. 6 నెలల్లో పెరిగిన పర్సంటేజ్ చూసుకుంటే 46%. ఇది మార్కెట్ క్యాపిటల్ 12,000 కోట్ల కంపెనీ. పిఈ వచ్చేసి 13, తర్వాత డివిడెండ్ వచ్చి 2.4347 ఈల్డ్. తర్వాత కజేరియా ఇది వచ్చేసి 49% పెరిగింది. మార్కెట్ క్యాపిటలైజేషన్ 19,000 కోట్లు, పిఈ వచ్చేసి 53, డివిడెండ్ ఈల్డ్ 0.99, 1215 దగ్గర ప్రజెంట్ ఉంది. అంటే దాదాపు 49% పెరిగింది. ఇది గమనించవలసిన విషయం. అంటే మనం చెప్పే దాంట్లో 21 కంపెనీస్ ఉంటాయి. ఈ కంపెనీలను 6 మంత్గా మనం ఫాలో అయినా వాటి పర్ఫార్మెన్స్ ఎలా ఉందని మీకు చార్ట్ రూపంలో చూపిస్తున్నాం. ఎవరైనా ట్రేడ్ చేసుకునేది ఉంటే ఇలాంటి కంపెనీలని మనం చూసుకుంటే మనకి పక్కాగా రిటర్న్ వస్తుందని చెప్పడానికి, 6 నెలల నుంచి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే వాళ్ళకి మంచి రిటర్న్స్ వచ్చినాయని చెప్పడానికి ఈ ప్రయత్నం. నెక్స్ట్ పోతే లారస్ ల్యాబ్, ఇది వచ్చేసి 6 మంత్లో 55% పెరిగింది. ఇది మార్కెట్ క్యాప్లో వచ్చి 51,000 కోట్ల కంపెనీ, పిఈ 75, డివిడెండ్ వచ్చి 0.17, 55% ప్రజెంట్ లారస్ ల్యాబ్ పెరిగింది. 55% అంటే 1,55,000 పెరిగినట్టు. పర్సంటేజ్ అంటే కూడా తెలియని ఉంటారు. స్టాక్ మార్కెట్ అంటే ఇవి పర్సంటేజ్ కథ. అంటే లక్షకి 55% పెరిగిందంటే ఒక లక్షకి 55,000 పెరిగిందంటే లక్ష ప్లస్ 50 1,55,000 అయినట్టు. ఇకపోతే ఆదిత్య బిర్లా క్యాపిటల్, ఈబీ క్యాపిటల్ అని ఉంటుంది. ఎన్ఎస్ఎస్ సెర్చ్ చేస్తే ఇది 55.73% పెరిగింది. మార్కెట్ క్యాప్ 81,000, పిఈ వచ్చేసి 23, డివిడెండ్ లేదు. ప్రజెంట్ 311 దగ్గర ఉంది. ఏప్రిల్ వచ్చేసరికి ఇది ఎంత ఉంది? 199 దగ్గర ఉంటే 311, 55.73, లక్షకు 55,700 పెరిగినట్టు. 1 లక్ష ప్లస్ 55,200 ఎక్స్ట్రా. తర్వాత ఆర్బిఎల్ బ్యాంక్, ఇది 59% పెరిగింది 6 మంత్లో. ఎందుకు చెప్తున్నామంటే స్టాక్ మార్కెట్లో ఇంత రిటర్న్ ఉందని చెప్పడానికి ఈ ప్రయత్నం. నువ్వు చేసే కంపెనీలో 6 నెలల క్రితం ఏడగా ఉన్నా కానీ నీకు 59% ఆర్బిఎల్ బ్యాంక్లో వచ్చింది. ఇది 73 రూపాయలకు వెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో 323 దగ్గరకు వచ్చిందంటే నువ్వు ఏ రేంజ్లో ఉందనేది ఒకసారి నువ్వు చూసుకోవాల్సిన విషయం. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో 59 అంటే 1,59,000 పెరిగినట్టు. దీని 19,000 మార్కెట్ క్యాపిటల్ వచ్చేసి పిఈ వచ్చి 34, 0.31 డివిడెండ్. డివిడెండ్ ప్రతి ఒక్క డివిడెండ్ ఇచ్చే కంపెనీలో ఫోర్టిస్ హెల్త్ కేర్ ఇది వచ్చేసి 1054, ప్రజెంట్ 55% పెరిగింది. ప్రజెంట్ వాల్యూ 6 మంత్లో 667 నుంచి 1054 అంటే దాదాపు 58%, 1,58,000 పెరిగినట్టు. మార్కెట్ క్యాప్ వచ్చేసి 79,000, పిఈ వచ్చి 91, డివిడెండ్ వచ్చి 0.9%. డెలివరీ వచ్చేసి 6 మంత్లో 56%. ఇది 29 ఏప్రిల్ నుంచి 309 ఉన్న షేరు 485, 200 రూపాయలు కూడా వచ్చింది గత సంవత్సరం. అది గమనించవలసిన విషయం. లోకై అంటే మార్కెట్ క్యాప్ 35, పి వచ్చేసి 184. ఇది ఐపీ ఉన్న మార్కెట్ ఇంకా పెరుగుతూనే ఉంది, గమనించవలసింది. 1,56,000 వచ్చినట్టు.
హిందుస్థాన్ క్యాపర్ ఇది 351. మార్కెట్ క్యాప్ లైన్ వచ్చేసరికి 33,000. PE వచ్చి 70, 0.42% ఇది డివిడెండ్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి 60.74, 61% అంటే లక్షకి 61,000 పెరిగినట్టు. అతం ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఇది వచ్చి 64%, 29.60 దగ్గర ఉంది. ప్రజెంట్ మార్కెట్ 29 ఏప్రిల్ వచ్చేసి 1797. ఎందుకు చెప్తున్నామంటే ఇది మనకు తెలిస్తే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇంత ఉందా అని చెప్పడానికి. లక్షకు 64,000, పి వచ్చి 50, పి ఇక మార్కెట్ క్యాప్ 50,000 ఉంది, పి వచ్చి 12 ఉంది, డివిడెండ్ 0.1, 0.5. శ్రీరామ్ ఎస్జిఎస్ టెక్నాలజీ అని ఉంది. ఇది వచ్చేసి 6 మంత్లో 69% పెరిగింది. ఇది ఏప్రిల్ మే అంటే మే 5 వచ్చేసి 471, ప్రజెంట్ ఉన్న మాత్రం 814, అంటే 69% పెరిగింది. మార్కెట్ క్యాప్లో 14,000 చేంజ్, పిఈ వచ్చేసి 72, డివిడెండ్ వచ్చి ఇది. అంటే ఇప్పుడు గత 6 నెలల్లో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలు అంటే నువ్వు కంపెనీలో నువ్వు ప్రాక్టికల్గా దీన్ని సబ్జెక్ట్ చేసుకోవాలి. బేసికల్గా తెలుసుకొని నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి 6 మంత్లో ఇంత రిటర్న్ వచ్చిన కంపెనీలు, నేను ప్రజెంట్ ఉన్న సెట్ చేసిన కంపెనీలు ఒక 21 కంపెనీలను చూపిస్తున్నా. ఇలా నువ్వు ఈ కంపెనీలో ఏ కంపెనీ ఉన్నా యావరేజ్ 6 నెలలకి 70% అంటే నెలకి ఎంత వస్తుందో నువ్వు చూసుకోండి. అంటే మామూలుగా లక్షకి వచ్చేసి 10-12% నీకు రిటర్న్ వస్తుందంటే 12 72 అంటే 12% అంటే నీకు ఎంత పర్సెంటేజ్ అంటే లక్షకి 70,000 పెరిగినంటే నీకు ఇంతకంటే రిటర్న్ వచ్చినట్టు ఎక్కడ కూడా లేదు. తర్వాత Gujarat mineral development corporation limited GMDC అని ఉంటుంది. ఇది 89% పెరిగింది. 313 దగ్గర ఉండి 592 వచ్చింది. మార్కెట్ క్యాప్ వచ్చి 18, పిఈ వచ్చి 28, డివిడెండ్ వచ్చి 1.71. అయితే దీని మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ 89% అంటే లక్షకి 89,000, లక్ష ప్లస్ 89 అంటే 1,89,000 అయినట్టు. ఒక లక్ష పెడితే లక్ష అనేది ఈజీ ఉంటుంది కాబట్టి చెప్తున్నాం. 10,000 పెడితే 8,900 పెరిగినట్టు, లక్ష పెడితే 89,000 పెరిగినట్టు, అది 10 లక్షలు పెడితే 8,90,000 పెరిగినట్టు. ఇది గమనించవలసింది స్టాక్ మార్కెట్లో ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. జీఈ వెన్వాల్ ఇది వచ్చేసి 575 ఉంది, GEV అని ఉంటుంది. ఇది ప్రజెంట్ మార్కెట్లో 54.9 అంటే 55% పెరిగింది. 371, 29 ఏప్రిల్ 575 ప్రజెంట్ ఉన్న మార్కెట్. మార్కెట్ క్యాపిటల్ వచ్చి 15,000, పిఈ వచ్చి 93, 0.71 డివిడెండ్. తర్వాత HBL energy ఇది 105%. ఇది చూడండి 6 మంత్లో 100% పెరిగిందంటే లక్షకి లక్ష, లక్షకి 1,05,000 అయినట్టు. ఇది 477 రూపాయలు ఉన్న షేరు 1014. ఇది IPO 2000 అంటే 6 మంత్లో చెప్తున్నాం. ఇది మనం మాట్లాడుకున్నది 6 మంత్లో క్రితం ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు. గతంలో 30 ఏళ్ళ క్రితం పెట్టి 25 ఏళ్ళ క్రితం పెట్టిన కంపెనీలు కాదు ఇవి.
6 నెలల క్రితంలో పెరిగే కంపెనీలు ఏంటివి నువ్వు చూడలేదు కాబట్టి నేను చూసి చెప్తున్నా. ఎలాంటి కంపెనీలో ఉంటే నష్టం ఉందా? మార్కెట్లో పెట్టేటోళ్ళకి, ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి మార్కెట్ పెరుగుతుంది తగ్గుతుంది, కానీ మనం ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు హెచ్బిఎల్ ప్రజెంట్ ఉన్న మార్కెట్ 400 కాడ కాబట్టి 500, 500 కాడ 6, 6 7 కాబట్టి 8, 800 కాడ పెట్టినా నీకు 20% రిటర్న్ వచ్చేది. తర్వాత 1014 ప్రజెంట్ మార్కెట్ 28,000, పి వచ్చేసి 82, డివిడెండ్ ఈల్డ్ వచ్చేసి 0.1 అండి. మార్కెట్లో హెచ్బిఎల్ ఎనర్జీ అది పర్సెంటేజ్. తర్వాత నెట్ హెబ్ టెక్నాలజీ ఇది 171%. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది మార్కెట్లో ఒక సంవత్సరంలో లక్షకి అంటే 6 నెలలే ఒక లక్షకి 1,71,000 అంటే మొత్తం 2,71,000 అయినట్టు. ఇది 1421 ఉండే 2 మే నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ 3940 అయింది. 6 మంత్లో 171% పెరిగిందంటే చూడండి, ఇది మార్కెట్లో ఉన్న మొత్తం మ్యాజికల్ గేమ్ ఇది. అంటే మనము మార్కెట్ క్యాప్ 22, పిఈ వచ్చి 172, డివిడెండ్ 0.6. అంటే మార్కెట్లో మనము పెరిగే షేర్ని పనుకోవడం అంటే రన్నింగ్ ఉన్న కంపెనీలు ఎక్కడం, డట్టా ఉన్న కంపెనీ కాకుండా రోడ్డు మీద పోయే బస్సు ఎక్కితే తొందరగా వెళ్ళిపోతే చూసినాం. అలాగనే కంపెనీ పెరుగుతుందని 20%కో 30%కో 50%కో ఈ కంపెనీ పెరుగుతుందని పసిగట్టగలగని స్టాక్ మార్కెట్లో ఉన్న పెద్ద విద్య. ఆ విద్యని నేర్చుకోవాలంటే మన స్టాక్ మార్కెట్. ఇకపోతే ఏథర్ ఎనర్జీ ఇది వచ్చేసి 133%. ఇది 6 నెలల్లో 302 కాడ ఐపీఓ వచ్చింది. ప్రజెంట్ 707. 6 నెలల్లో 133% అంటే చూడండి, లక్షకి 1,33,000 ఎక్స్ట్రా అంటే 2,33,000 అయినట్టు. దీని మార్కెట్ క్యాప్ వచ్చి 27,000 కోట్లు. ప్రజెంట్ ఉన్న మార్కెట్ అంటే 27.0. దీని ప్రజెంట్ ఉన్న మార్కెట్కి ఉన్నది 707 అంటే దాదాపు లక్షకి 1,33,000 పెరిగినట్టు. ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఎప్పుడు 300 ఉంది, 400 ఉంది, 500, 600 ఇట్లా పోతుంటే మనం ఏంది కళ్ళు ఏం అంటే చూస్తలేమనేది మన లెక్క. అంటే స్టాక్ మార్కెట్ ఇది పెరుగుతుంది తగ్గుతుంది అనేది ఎవరు చెప్తారు? నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటోళ్ళకి దాని అంటే నువ్వు మార్కెట్లో రెగ్యులర్గా చూసేటోళ్ళకి అసలు ఏ కంపెనీ పెరుగుతుంది, ఎంత పెరుగుతుంది, ఎంత పర్సెంటేజ్ పెరిగింది, అది మనం పర్సెంటేజ్ కట్టగలిగితే ఐదు అలుగుతుందా, లో తలుగుతుందా, ఐదు అలిగే షేర్లను నువ్వు ఉంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్లస్ దాంతోపాటు I break అవ్వకుండా పోతుందంటే ఆటోమేటిక్గా షేర్ పెరుగుతున్నట్టు అది గమనించవలసింది. అది వీక్లీగా, మంత్లీగా, 6 మంత్, 3 మంత్ ఇట్లా నువ్వు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడం బెటర్. ఇకపోతే ఫోర్స్ మోటార్ ఇది వచ్చేసి 16,654, 21,000 కోట్ల కంపెనీ. ఇది 25 0.24. ఇది 84% పెరిగింది. ఫోర్స్ మోటార్ అంటే ఎట్లా చెప్పాలంటే మనకి ఈ పెద్ద పెద్ద ట్రావెల్స్లో ఉంది తుఫాన్ లాంటి కంపెనీ అన్నట్టు. ఇది చాలా అర్ధు అంటే సేల్స్ బాగుంది. దీంట్లో 9,026 దగ్గర ఉన్న 29 ఏప్రిల్ ఇప్పుడు 16,000 అంటే దాదాపు 84% అంటే లక్షకు 84% పెరిగింది. ఇక లాస్ట్లో జిఎం ఫైనాన్స్ ఇది వచ్చేసి 171, 66% పెరిగింది. దీని మార్కెట్ 16,000, పిఈ వచ్చి 14, డివిడెండ్ వచ్చేసి 1.58. ప్రజెంట్ మార్కెట్లో జిఎం ఫైనాన్స్ వచ్చేసి 171 దగ్గర ఉంది, 66% పెరిగింది. ఇది లక్షకి 66,000 ఎక్స్ట్రా. ఇంకపోతే ఉషా మార్ట్ ఇది వచ్చి 461, 57% పెరిగింది 6 మంత్లో, 14,000 కోట్లు. మార్కెట్ క్యాపిటల్ పిఈ వచ్చేసి 34, 0.65 డివిడెండ్. ఇకపోతే TTO tech technology company ఇది 36% పెరిగింది, 1,542 దగ్గర ఉంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ 16, పిఈ వచ్చి 71. ముత్తూట్ ఫైనాన్స్ ఇది వచ్చేసి 47.97 అంటే దాదాపు 48% పెరిగింది. లక్షకు 48,000 ఎక్స్ట్రా, అంటే లక్షకు 48,000 అంటే 1,48,000. ఇది 1,28,000 కోట్ల కంపెనీ. పిఈ వచ్చేసి 20, డివిడెండ్ ఈల్డ్ వచ్చేసి 0 పాయింట్. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్. అంటే స్టాక్ మార్కెట్ చేసే వాళ్ళకి ఇంత పర్సంటేజ్ రిటర్న్ 6 మంత్లో వచ్చిన కంపెనీలు ఏంటి అనేది అనుకుంటే వాళ్ళకి ఇవి మనం ప్రజెంట్ ఉన్న ఈ 21 కంపెనీలను చూసినాం. ఇలాంటి కంపెనీలు వందల కంపెనీలు ఉన్నాయి. అందులో మంచి మార్కెట్ క్యాపిటల్ నుండి డివిడెండ్ ఈల్డ్ ఇచ్చే కంపెనీల గురించి మనం మాట్లాడుకున్నాం. మీకేమైనా తెలుసుంటే మాకు కూడా కామెంట్ ఒక 2-3 కంపెనీలను పెట్టండి, అది కూడా మన ప్రేక్షకులకు అందిద్దాం. అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ పెట్టడము ఒక విద్య, అంటే దీన్ని నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీలు దాదాపు 6-7 వేల కంపెనీలు లిస్ట్ అయినాయి. బిఎస్లో 6,000 కంపెనీలు, ఎన్ఎస్లో 2,000 కంపెనీలు దాకా లిస్ట్ అయినాయి. ఈ కంపెనీలో ట్రేడ్ జరిగేటప్పుడు ఏ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అన్నది తెలుసుకోవడమే పెద్ద విద్య అన్నట్టు. ఇది స్టాక్ మార్కెట్ అనేది ఒక భయం ఉంది. ఆ భయం పోగొట్టడానికి మనము రెగ్యులర్గా చేసే ఈ ప్రయత్నంలో ఇంత ఇంత రిటర్న్ వేరే దగ్గర ఎక్కడ 6 మంత్లో ఇలాంటిది ఒక జరిగినాయంటే మనకు ఒకటి కూడా చెప్పండి. అలాంటి బిజినెస్ ఏదైనా ఉంటే మేము కూడా ఎంటర్ అవుతాం. ఇది లీగల్గా సెబీ రిజిస్ట్రేషన్. మన స్టాక్ మార్కెట్ అంటే లీగల్ కాదు, లీగల్. దీన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇది భయం గిరువు అయిపోయింటే నువ్వు 1000 రూపాయల దగ్గర సపోజ్ షేర్ కొన్నామంటే ముత్తూట్ ఫైనాన్స్ నిన్ను ఎవరు ఎందుకు కొంటారు? కొనమంటారు కూడా అమ్మమంటారు. 3000 దగ్గర ఉంది, 3000 అయ్యా ఏమన్నా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న 6 మంత్లో అయ్యా అని చూపిస్తాం. అది 6000 పోతుంది, 10,000 పోతుంది, లోకి వస్తుంది 1500 వస్తుంది, 2000 వస్తుంది. నీకు నువ్వు ఉండగలగలగాలి. అంటే స్టాక్ మార్కెట్ అనేది ఎప్పటికి ఉంటుంది, మన దగ్గర మనీ ఉండాలి, దాంతోపాటు మన ఓపిక ఉంటే ఇలాంటి కంపెనీలను వేల కంపెనీలు ఇది మనం ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏ ఏ కంపెనీ ఎంతెంత రిటర్న్ ఇచ్చింది, ఆ కంపెనీలలో మీ కంపెనీ ఏమైనా ఉంటే ఒకటి కామెంట్ చేయండి. మన స్టాక్ మార్కెట్ గురించి ఇంకేమన్నా కావాలి కోర్సు మనకు తెలుసుకోవాలంటే, ఇలాంటి కంపెనీలను చూసుకోవాలంటే మన దగ్గరికి STAR నిమ్మల యూట్యూబ్ని కాంటాక్ట్ కాండి. మీ యూట్యూబ్ మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు మాకు ఫార్వర్డ్ చేయండి. దాంట్లో మీకు కావాలి దాన్ని వివరిస్తాం. డైరెక్ట్ లైవ్లో వచ్చి చూడాలనుకున్నా కానీ కాంటాక్ట్ కావచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. STAR నిమ్మల అప్డేట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ కలుద్దాం.